వేసవి కాలం అసలే మండుతున్న ఎండలు. ఈ సమయాల్లో బయట బండ్ల వద్ద పెట్టే తిను బండారాలు, పానీపూరి లాంటి వాటికి అలవాటు పడ్డవారు వాటిని తయారు చేసేవారు ఎలాంటి శుభ్రత పాటిస్తారో లేదో అనేది ప్రామాణికంగా తీసుకోకుండా తినేస్తూ ఉంటారు. అదే ఇప్పుడు పలువురి ప్రాణాల మీదకు వచ్చింది. మంచిర్యాల జిల్లాలోని పానీపూరి తిన్న నలుగురికి ఫుడ్ పాయిజన్ కావడంతో ఆసుపత్రిలో చేరిన ఘటన జిల్లాలో కలకలం రేపింది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కాల్టెక్స్ ప్రాంతంలో ఫ్లైఓవర్ కింద సాయంత్రం సమయంలో పానీపూరి అమ్మే చిరు వ్యాపారి నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం వల్ల పానీపూరి తిన్న నలుగురికి ఫుడ్ పాయిజన్ కావడంతో వాంతులు, కడుపు నొప్పితో ప్రభుత్వ ఆసుపత్రిలో చేరగా వారికి సత్వర చికిత్స అందించడంతో ప్రాణాపాయం నుండి బయటపడ్డారు. అనంతరం బాధిత మహిళ తెలిపిన వివరాల ప్రకారం సాయంత్రం పానీపూరి తినడంతో ఉదయం 3 గంటల సమయంలో కడుపు నొప్పి, వాంతులు అధికమవడంతో కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగిందని, చికిత్స అందించిన అనంతరం ప్రాణాపాయం నుండి బయటపడ్డానని తెలిపింది. కాగా ఇప్పటికైనా ఫుడ్ సేఫ్టీ అధికారులు నాణ్యత ప్రమాణాలు పాటించగా తినుబండారాలు అమ్మేవారిపై తనిఖీలు చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని స్థానికులు కోరారు.
వీళ్ళు కింద ఉన్నారు.
నాది మా అన్నది ఇంకా తీసుకున్నాడు.
నిన్న కాల్టెక్స్లో పానీపూరి తిన్నాం. నైట్ 3 o'clock నుంచి సివియర్ వామిటింగ్స్ అండ్ మోషన్స్ start అయ్యాయి. చాలా స్టమక్ పెయిన్, చాలా సివియర్ వామిటింగ్స్, అసలు చాలా సీరియస్ సిచ్యువేషన్ ఉండే. మార్నింగ్ ఇమీడియట్గా మా పేరెంట్స్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. సీరియస్ సిచ్యువేషన్లో ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పారు అక్కడ హాస్పిటల్లో.